హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా నేను ఢిల్లీ వెళ్తున్నాను. ఎందుకోసం అంటే నా రెండో సినిమా నిర్మాణంలో భాగంగా అర్జెంటుగా ఢిల్లీకి రావాలని చెప్పేసి ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చేసరికి మ్యాక్సిమం ప్రయత్నం చేశాను ట్రైన్లో వెళ్దామని. అప్పటికి ట్రైన్ టికెట్స్ ఫుల్ అయిపోవడం వల్ల తప్పని పరిస్థితిలో ఇంకా మొదటిసారిగా తప్పని పరిస్థితిలో ఫ్లైట్ ఎక్కాల్సి వచ్చింది. ఆ రకంగా మొదటిగా జేఎన్టీ దగ్గర స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఎయిర్పోర్ట్కి రావడం జరిగింది. ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత నాకు తెలియదు, ఫస్ట్ లోపలికి ఏంటో అర్థం కాలేదు. అక్కడ లోకల్గా ఉన్న అబ్బాయిని అడిగాను, బోర్డింగ్ పాస్ ఎక్కడంటే తను చెప్పారు, పలానా అక్కడికి చూపించారు. ఆ చూపించేసి ఆ బోర్డింగ్ పాస్ అయిన తర్వాత లోపలికి వచ్చేసాను. ఆ చెకప్ అయిపోయింది అక్కడ. తర్వాత లోపలికి వచ్చిన తర్వాత తీరా చూస్తే అంతకుముందే ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం వల్ల ఆ ఫ్లైట్ బోర్డింగ్ పాస్ ఆఫీసర్ అంటే టైం కొంచెం హాఫ్ అన్ అవర్ లేట్గా వెళ్ళాను. వెళ్ళేసరికి బోర్డింగ్ ఆఫీసర్ అని చెప్పారు. అయిపోయింది ఫ్లైట్ టైం అయిపోయిందని చెప్పేశారు. అప్పుడు మార్నింగ్ 8:30 అవుతుంది. సరే మళ్ళీ వాళ్ళని అడిగాను, ఏంటి మరి పరిస్థితి అంటే ఈవినింగ్ ఫ్లైట్ ఉంది వెళ్తారా అన్నారు. మళ్ళీ అమౌంట్ కట్టి మళ్ళీ ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని ఇంకా అడిగారు వాళ్ళు, బయటికి వెళ్తారా మీరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోనే ఉంటారని అడిగారు. సరే ఒకరోజు మొత్తం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉందాం, సినిమా వర్క్ వల్ల బిజీ బిజీ ఉండడం వల్ల ఎప్పుడు బయట ఉండి ఒత్తిడికి లోను కావడం వల్ల ఒకరోజు మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎయిర్పోర్ట్లో ఉందామని చెప్పేసి ఇలా సరదాగా తిరుగుతూ అంతా చూశాను. మొదటిసారిగా ఏంటి అసలు ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుంది, అక్కడ ఉండే వాతావరణం, షాపింగ్స్ అలా అన్నీ కెమెరాలో బంధిస్తూ చూశాను. ఆ రకంగా మొత్తం దాదాపుగా 50 గేట్లు ఉన్నట్టున్నాయి. మొత్తం అన్ని గేట్లు తిరిగాను. ప్రతి గేటు దగ్గరికి వెళ్ళి సరదాగా చూస్తూ ఇంటర్నేషనల్ ప్రయాణికులను గమనిస్తూ ఆ రోజు ఉదయం నుంచి ఆ రకంగా ఉదయం 8:30 నుంచి ఇలా సరదాగా నడుస్తూ అంత ఎయిర్పోర్ట్ అంతా చుట్టడం జరిగింది. చాలా బాగా అనిపించింది మొత్తానికి ఎయిర్పోర్ట్. ఎందుకంటే ఎప్పుడూ బయట నుంచి చూసే నేను మొదటిసారి అడుగు పెట్టడం అక్కడ నిజంగా నేను అమెరికాలో ఉన్నానేమో, లండన్లో ఉన్నానేమో అన్న ఒక అనుభూతి మాత్రం నాకు కలిగింది. సో బాగా ఎంజాయ్ చేశాను. ఫుడ్ విషయానికి వచ్చేసరికి చాలా కాస్ట్లీ. ఇడ్లీ 250, దోశ 350 అనేసరికి కొంచెం భయం వేసింది. తప్పదు మరి మధ్యాహ్నం ఆకలేస్తూ ఉంటే తప్పని పరిస్థితుల్లో తినాల్సి వచ్చింది రైస్. ఈ రకంగా ఇలా విమానాలు చూస్తూ దగ్గరుండి చూడడం ద్వారా కొంచెం రిలీఫ్ అనిపించింది. మొత్తానికి అన్నిటినీ షూట్ చేస్తూ, ప్రతిదీ కూడా గమనిస్తూ, ప్రతిదీ ఫోన్లో బంధిస్తూ చాలా చాలా ఎంజాయ్ అయితే చేశాను ఎయిర్పోర్ట్లో. ఇంకా చూశాను టైం ఇంకా అవ్వలేదు, అలా చాలా టైం కదా. మార్నింగ్ 8:30 నుంచి ఈవినింగ్ నాకు 6కి ఫ్లైటు. మరి నేను 8:30 నుంచి ఎయిర్పోర్ట్లో ఉండిపోయాను. అయినా సరే బోరింగ్ రాకుండా నేను అన్నీ గేట్లు చూస్తూ ఆ రకంగా టైం పాస్ చేయడం జరిగింది. మొత్తానికైతే ఒక స్వీట్ మెమరీస్ అనుకోవాలి. ఎందుకంటే ఒక ఫుల్ డే, ఒక హాఫ్ డే మార్నింగ్ 8:30 నుంచి ఈవినింగ్ 6 వరకు అంటే చాలా ఎక్కువ నాకు తెలిసి. సో ఆ రకంగా అనుకోకుండా నేను సడన్గా ఢిల్లీకి వెళ్ళడం, ఢిల్లీకి వెళ్ళే క్రమంలో ఫ్లైట్ మిస్ అవ్వడం, ఆ ఫ్లైట్ మిస్ అయ్యి క్రమంలో అట్లా హాఫ్ డే ఎయిర్పోర్ట్లో ఉండిపోవడం అసలు అర్థం కాలేదు. అంత ఇదంతా ఒక ఎలాగంటే అనుకోని సంఘటనలు ఇవన్నీ. సో ఏది ఏమైనా లైఫ్ అంటే అదే కాబట్టి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఆ రకంగా కలియాడుతూ ఎయిర్పోర్ట్ అంతా చూస్తూ చాలా చాలా ఎంజాయ్ చేశాను. ఎయిర్పోర్ట్లో ఒక మిత్రుడు, ఉత్తరప్రదేశ్ చెందిన మిత్రుడు పరిచయం అయ్యాడు. దాంతో కొంచెం కబుర్లు మాట్లాడుతూ తన గురించి నేను తెలుసుకోవడం, నా గురించి తను తెలుసుకోవడం, ఆ రకంగా కొంచెం అక్కడ టైం పాస్ అయింది ఒక 1 అవర్. ఆ తర్వాత మొత్తం షాపింగ్స్ అన్ని కలియాడుతూ చూస్తూ ప్రతిదీ అబ్జర్వేషన్ చేస్తూ ఏ ఏ షాప్లో ఏమున్నాయి, రేట్ ఎంత, అలాగా. ఇంకా టైం వచ్చేసింది, ఫ్లైట్లోకి వెళ్ళే టైం వచ్చేసింది. రావడంతోనే అక్కడ చెక్కింగ్ అయిన తర్వాత ఈ రకంగా లోపలికి ఎంటర్ అయ్యాను. ఎంటర్ అవుతూ అవి కూడా వీడియోలో బంధించడం జరిగింది. మొత్తానికి కొంచెం కొత్త అనుభూతి, ఎగ్జైట్మెంట్గా అనిపించింది నాకు. ఫస్ట్ టైం ఫ్లైట్లో అడుగు పెట్టడం కావచ్చు మేబీ. ఏది ఏమైనా ప్రతి క్షణం కూడా ఎంజాయ్ చేశాను. మా అమ్మతో కూడా మాట్లాడాను ఫోన్ చేసి, ఇలాగా ఫస్ట్ టైం అనుకోకుండా ఢిల్లీ ఫ్లైట్లో వెళ్తున్నాం అనేసి అమ్మతో కూడా నా ఆనందాన్ని షేర్ చేసుకున్నాను. ఈ రకంగా తొలి అడుగు వేసాను ఫ్లైట్లోకి.
అక్కడ మాకు సిబ్బంది welcome చెప్పడం జరిగింది. ఇలా వీడియో షూట్ చేస్తూ అసలు ఏముంది ఏముందని లోపల ఎగ్జైట్మెంట్ వచ్చేసాను. నా సీట్ నెంబరు వాళ్ళు చూపించారు, వచ్చి కూర్చున్నాను. బెల్ట్ పెట్టుకోమని చెప్పారు, సీట్ బెల్ట్ పెట్టుకోవడం జరిగింది. లక్కీగా నాకు కిటికీ దగ్గర సీట్ రావడంతో ఇంకా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే దగ్గరుండి చూడొచ్చన్న ఆలోచనతో స్టార్ట్ అయ్యిందండి ఫ్లైటు. ఇంకా టేకప్ అవ్వడానికి అది మొత్తం ఎయిర్పోర్ట్ అంతా చుట్టేసింది. చుట్టేసి ఇప్పుడు టేకప్ అయ్యింది. సో అప్పుడు సాయంకాలం ఎగ్జాక్ట్లీ 6:30 అనుకుంటాను, 6:30 6:45 మొత్తం తెలియదు. ఆ రకంగా టేకప్ అయింది. చాలా వండర్ అనిపించింది, చాలా చాలా సంతోషం అనిపించింది. సో ఈ రకంగా పైనుంచి చూస్తే ఇంతగా చిన్నగా అనిపించడం చాలా ఎంజాయ్ చేశాను. బహుశా అది హైవే అనుకుంటాను, కనిపిస్తుంది. సో అది బెంగళూరు హైవే అనుకుంటాను, మా ఊరు రూట్ అది. సో ఈ రకంగా హైదరాబాద్ని కెమెరాలో బంధించడం జరిగింది. అలా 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 బంధిస్తూ అప్పటికి మేబీ 6:45 అనుకుంటాను బహుశా. చూడండి ఎంత అందంగా అనిపిస్తుంది హైదరాబాద్. ఆ చెరువు బహుశా అది నిజాం సాగర్ అనుకుంటాను, ఎందుకంటే అంత పెద్ద చెరువు హైదరాబాద్లో అదే తప్ప మరొకటి లేదు. సో చాలా చాలా బాగా అనిపించింది, చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే ఫ్లైట్ టేకప్ అయిన వెంటనే వర్షం కూడా స్టార్ట్ అయ్యిందండి. మీరు చూడొచ్చు, చినుకులు కూడా పడతా ఉన్నాయి అక్కడ. ఆ రకంగా వర్షంతో మా జర్నీ మొదలైంది. తర్వాత వర్షం తగ్గింది అనుకోండి. కంప్లీట్గా ఫ్లైట్ మేఘాలు దాటి పైకి వెళ్ళిపోయింది. మేము పైనుంచి చూస్తే మేఘాలు కూడా కనిపించాయి. ఎప్పుడు కింద నుంచి చూసి ఎంజాయ్ చేసే నేను ఫస్ట్ టైం ఫ్లైట్లోకి వెళ్ళి అలా కిందికి చూస్తూ చాలా చాలా నిజంగా చాలా సంతోషం అనిపించింది నా లైఫ్లో. బహుశా డేట్ అది 13-6-2024. నేను మొదటిసారిగా ఫ్లైట్ జర్నీ ఆ డేట్ నాడు నేను జర్నీ చేయడం జరిగింది. చూడొచ్చు కూడా మేఘాలు, మెరుపులు ఇవన్నీ చూడొచ్చు. సో చూడండి ఒకసారి, ఇగో మేఘాలు కింద, మేఘాల పైన ఆ విమానం. చాలా చాలా వండర్ అనిపించింది. కిందికి చూస్తే ఏమాత్రం కనిపించట్లేదు, కింద అస్సలు ఆ లైట్లు చిన్నగా కనపడుతున్నాయి ఎక్కడో దగ్గర. ఊర్లో వచ్చినప్పుడల్లా పెద్ద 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 సిటీలు ఉన్నప్పుడు మాత్రమే మనకి. సో ఆ రకంగా విమాన ప్రయాణం కొనసాగుతుంది. మేఘాల పైన విమానం. సో అయితే యాక్చువల్లీ మార్నింగ్ టైం 8:30కి అనుకున్నాను, 8:30కి అనుకున్నాను. ఇక్కడ చూస్తే నాకు ఒక ఇంట్రెస్ట్ అనిపించింది, అసలు విమానంలో టాయిలెట్స్ ఎలా ఉంటాయి అది చూద్దాం అని చెక్ చేయడం కోసం వెళ్ళాను. ఇది అండి టాయిలెట్స్. విమానంలో చాలా చిన్నగా ఉంటుంది, చాలా చాలా చిన్నగా. నిజంగా లావు వ్యక్తి లోపలికి వెళ్తే మాత్రం బయటికి రావడం కష్టం, అంత చిన్నగా ఉంటుంది మరి. సో ఇది ఢిల్లీ. మొత్తానికి 2.5 అవర్స్లో ఢిల్లీకి చేరుకున్నాము. సో ఎంత అందంగా ఉంది చూడండి ఢిల్లీ ఎయిర్పోర్ట్. ఇది ల్యాండ్ అవుతుంది ఇప్పుడు ప్రజెంట్గా. సో నిజంగా వండర్గా ఉంది పైనుంచి ఆ సీన్ చూస్తూ ఉంటా. ఇది ఇప్పుడు ల్యాండ్ అయింది. మొత్తానికి 2.5 గంటల సేపు గాలిలో ఉన్నాం మేము. ఇప్పుడు భూమి మీద అడుగు పెట్టాము. మీరు గమనించవచ్చు, షేకింగ్, విమానం షేక్ అవుతుంది అడుగు పెట్టినప్పుడు. ఆ రకంగా మొత్తానికి ఢిల్లీలో విమానం అయితే అడుగు పెట్టింది, కానీ నేను అడుగు పెట్టలేదు. సో ఇది పార్కింగ్ ప్లేస్ కోసానికి వెళ్తున్న
सामने वाली कुर्सी के नीचे रख लें। रो 1 और आपातकालीन निकास वाली रो में बैठे यात्री अपने बैग्स ओवरहेड बिन्स में ही रखें। उपलब्ध जलपान का चयन करने के लिए कृपया हेलो 60 मैगजीन में हम।
విమానం వెళ్తుంది పార్కింగ్ ప్లేస్ కోసానికి. సో చూసారుగా, మనం బస్సులో ఎలాగైతే హడావిడి చేస్తామో విమానంలో కూడా అలాగే ఎవరి బ్యాగుల కోసం వాళ్ళు హడావిడి చేస్తూ ఎప్పుడు దిగిపోదామని అందరు ఫాస్ట్ ఫాస్ట్గా హడావిడి చేస్తూ మొత్తానికి దిగేసాను. ఇక్కడ ఒక స్టిల్ దిగడం జరిగింది, ఫోటో దిగడం జరిగింది. ఇదేనండి ఇప్పుడు నేను వచ్చిన విమానం. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనకు బయటికి వెళ్ళడానికి బస్సు, ఎయిర్ బస్ ఏర్పాటు చేశారు. దానిలో వెళ్ళి వెనక కూర్చున్నాను. ఆ రకంగా ఆ ఫ్లైట్కి టాటా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు బయటికి వెళ్ళడానికి బస్సు రెడీ అయింది.
ఢిల్లీ ఎయిర్పోర్ట్ కూడా చాలా బాగుంది. Hyderabad airport, Delhi airport రెండు ఇంటర్నేషనల్ కాబట్టి ఇది కూడా బాగానే ఉంది. సో మా బస్సు కదిలింది మమ్మల్ని బయట దింపడానికి, ఎయిర్పోర్ట్ బయట దించడం కోసమని. సో ఈ రకంగా వాళ్ళంతా విమాన ఆశ్రమంలో పనిచేసే సిబ్బంది. సో ఇలా సాగింది మన ఢిల్లీ ప్రయాణం. ఏదేమైనా ఎవరికైనా స్వీట్ మెమొరీస్, నాకు కూడా సేమ్ స్వీట్ మెమొరీస్. ఏదైనా టైం రావాలి. సో నాకు అనుకోకుండా 13-6-2024 నాడు టైం వచ్చింది. నేను అస్సలు ఊహించలేదు. సడన్గా అసలు ఢిల్లీ వెళ్ళాలన్నప్పుడు రైలు టికెట్ దొరకనప్పుడు తప్పని పరిస్థితిలో ఇష్టం లేకపోయినా రైలు విమానం ఎక్కాల్సి వచ్చింది. మళ్ళీ రిటర్న్ మాత్రం ట్రైన్లోనే వచ్చాను. రిటర్న్ ట్రైన్ టికెట్ కన్ఫర్మ్ అయింది. ఎందుకంటే నేను ఢిల్లీలో 3 రోజులు ఉన్నాను కాబట్టి ఆ 3 డేస్లోనే మనకు టికెట్ దొరకడం జరిగింది. సో ఆ రకంగా ఇప్పుడైతే రావడం ఢిల్లీకి రావడం విమానంలో, మళ్ళీ ఢిల్లీ నుంచి Hyderabad రావడం రైల్లో రావడం జరిగింది. రైలు ప్రయాణం 24 అవర్స్, విమానం ప్రయాణం 2 గంటలన్నర. సో మొత్తానికి మమ్మల్ని బయటికి తీసుకురావడం కోసం వచ్చిన బస్సు బయట వెళ్ళడానికి ఎగ్జిట్ దగ్గర ఆపేసింది. సో మేము దిగేసాము. దిగి ఇంకా బయటికి అడుగులు వేస్తున్నాము. సో ఇది విమానాశ్రమం, ఢిల్లీ విమానాశ్రమం. సో నేను కూడా సరదాగా అన్ని చూస్తూ ప్రయాణం కొనసాగించాను. నిజంగా నిజంగా చాలా చాలా సంతోషం అనిపించింది. ఇది ఏమైనా చాలా ప్రశాంతం. అప్పుడు టైం బహుశా 8:30 అవుతుంది ఇక్కడ. 8:30 కాదు, 9 అవుతుంది. సో కొంచెం ప్రశాంతంగా ఉంది, జనాలు కూడా తక్కువ ఉన్నారు. ఈ రకంగా బయటికి అడుగులు పెట్టబోతున్నాం ఎయిర్పోర్ట్ నుంచి. ఇది ఎగ్జిట్. సో మొత్తానికి ఢిల్లీ విమానాశ్రమం వెలుపలికి మరి కొంచెం క్షణంలో అడుగు పెట్టబోతున్నాను. ఇప్పటికైతే ఎయిర్పోర్ట్లోనే ఉన్నాను ఇంకా.
ఇంట్రెస్ట్గా చూస్తున్నాను బయటికి వెళ్ళడానికి. సో ఆ రకంగా వచ్చేసాం, మొత్తానికి బయటికి వచ్చేసాం. ఇది విమానాశ్రమం బయట ఉన్న వాతావరణం. ఇక్కడ నుంచి పక్కనే మెట్రో ఉంటుంది. నేను యాక్చువల్లీ మెట్రోకి వెళ్ళాలి కాబట్టి మెట్రో వెళ్తేనే నేను తొందరగా చేరుకోగలుగుతాను అక్కడికి. నేను వెళ్ళాల్సింది జెండేవాలా అనే ప్రాంతానికి వెళ్ళాలి. ఇక్కడ అడిగాను మెట్రోకి ఎట్లా వెళ్ళాలంటే వాళ్ళు చెప్పారు, ఇక్కడ నుంచి కొంచెం దగ్గరలో అలా వెళ్తే మీకు మెట్రో ఉంటుందని చెప్పారు. సో ఇక్కడ నుంచి మెట్రోకి వెళ్ళడానికి అడుగులు వేస్తున్నాను. సో మెట్రోది అయితే ఏం తీయలేదు, ఓన్లీ ఎయిర్పోర్ట్ వరకే నేను వీడియోని తీశాను, ఎందుకంటే అప్పటికే ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది.